గ్రామ ప్రజలారా, దేవుని మాటలు చెప్పడానికి మేము ఇదిగో అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నాము. మరి ఏం పనులు చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ కొద్ది సమయం మరి అక్కడ ఉన్నవారు అక్కడే నిలబడుకొని లేదా కూర్చొని ఈ మాటలు వినాలని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇదిగో యేసు, యేసు అనగా రక్షకుడు, యేసు అనగా రక్షకుడు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికే ఈ భూమి మీదకి, మానవులందరినీ రక్షించడానికే దేవుడు మానవుడుగా ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఇదిగో ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఇదిగో మోక్షానికి వెళ్ళాలంటే ఇదిగో యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే ఆయన దారి అయి ఉన్నాడు, ఆయన మార్గమై ఉన్నాడు. కాబట్టి ఆయన అందరూ తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఇదిగో ఇప్పటి వరకు మనము దేవుని సేవకుడు పాట పాడుతుండగా విన్నాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తాను, రండి రండి అనే పాట మనం విన్నాం. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తాను అని. విశ్రాంతి అనగా ఇదిగో మనం ఏదో అనుకుంటాం, ఏసీ రూములు వేసుకుని సల్లంగా కొనుక్కుంటే విశ్రాంతి వస్తుందని. అనేకమైన కోట్లకి అధిపతులు, కోట్లకి పడగలెత్తిన వారు కూడా ఏసీ రూములు కొనుక్కొని అలాగనే ఏదో ఒక రోజు చనిపోవాల్సిన సమయం వచ్చినప్పుడు వారు చనిపోయి ఇదిగో నిత్య నరకాగ్నికి అగ్నిగుండానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు విశ్రాంతినిస్తానంటున్నాడు. విశ్రాంతి అనగా మోక్షంలో మనకు విశ్రాంతి, యుగయుగాలు మనం దేవుడితో ఉండే విశ్రాంతి ఆయన మనకు అనుగ్రహిస్తాడు.
ఏమా బాగున్నారా?
అందుకని ఆయన నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ప్రభు తెల్లల దేవుడేం కాదు, యేసుక్రీస్తు ప్రభు మా పరాయి మతస్థుడేం కాదు, యేసుక్రీస్తు ప్రభు మన దేవుడే. ఆయన మన అందరినీ కాపాడడానికి దేవుడు మన భూమి మీదకి దిగి వచ్చిన దేవుడై ఉన్నాడు. అందుకని మనం అందరం కూడా ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా యేసుక్రీస్తు ప్రభు దేవుని దగ్గరికి రావాలి, అప్పుడు నువ్వు రక్షణ పొందుకోవాలని ఇదిగో ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇదిగో ప్రభు వాక్యం తెలియజేస్తుంది, ఏ భేదమును లేదు, దేవుడు అనుగ్రహించు మహిమను అనేక మంది పోగొట్టుకుంటూ ఉన్నారని, ఆయన మహిమని పోగొట్టుకుంటున్నారు అని. ఆయన మహిమ కావాలి అని అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు నమ్మకం ఉంచడం ద్వారానే మనం అందరం కూడా పరలోక రాజ్యానికి వెళ్తాం. పరలోక రాజ్యం అనగా వేరే ఏమీ లేదు. పరలోక రాజ్యం అనగా మోక్షము. మోక్షానికి వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే దారి. అందుకని మాటలు వింటున్న ప్రజలారా, మా భాష మాట్లాడు తెలుగు ప్రజలారా, ఇదిగో మా దేశ నివాసులారా, మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవాలి.
ఆయన దగ్గరకు వచ్చి మీరందరూ కూడా మోక్షానికి చేరుకోవాలని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకయ్యా మీరు ఈ విధంగా ఊరూరు తిరిగి చెప్తున్నారు, ఇక్కడికి వచ్చి చెప్తున్నారు, మీకేం పనులు లేవా, మీకేమి ఇదిగో ఇంటికాడ ఏమి ఇది లేదా అని మీరు మాట్లాడవచ్చు. ఇదిగో మా అందరికీ పనులు ఉన్నాయి, మేము కూడా మీ మాదిరి మనుషులమే. అయితే మేము ఎందుకు ఈ మాటలు చెప్తున్నాము అని అంటే, ఇదిగో మాకు రక్షణ దొరికింది. ఇంతకు ముందు దౌర్భాగ్యమైన స్థితిలో, భయంకరమైన స్థితిలో ఉన్న బతుకులు మా అందరికీ కూడా. కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాగానే ఆయన మంచి జీవితాన్ని, నెమ్మదికరమైన జీవితాన్ని, శాంతికరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించాడు. కాబట్టి మీరు కూడా అటువంటి శాంతికరమైన జీవితం పొందుకోవాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకోవడం ద్వారా, ఆయన మందిరానికి వెళ్ళడం ద్వారా, ఆయన మాటలు వినడం ద్వారా దేవుడు మానవునికి మానస శాంతి ఇస్తాడు. చూడండి, అనేక రోజులుగా కరోనా వచ్చినప్పుడు అనేక మంది ఇదిగో మనశ్శాంతి లేక అనేక మంది చనిపోయారు. ఇన్ని డబ్బులున్నా, ఎంత అందమున్నా, ఇన్ని ఆస్తిపాస్తులున్నా కూడా వాళ్ళందరూ కూడా చనిపోయారు. మనం ఇంకా బతికి ఉన్నామనంటే అది కేవలం దేవుని కృపే. మనం చనిపోయి నరకానికి పోకుండా ఉండాలని దేవుడు మనల్ని ఇంకా బతికించాడు. ఎందుకు బతికించాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభువుని మనం నమ్ముకోవాలి. నిజరక్షకుడైన దేవుడిని మనం తెలుసుకోవాలి. అసలు యేసు అంటే ఎవరు, ఆయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, ఇదిగో యేసు అనగా అర్థము రక్షకుడు. రక్షకుడు అంటే మనల్ని అందరూ రక్షించడానికే ప్రభు వచ్చాడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. ఇంకా మీకు ఏదైనా విషయాలు తెలియకపోతే ఇదిగో పక్కనే మందిరం ఉంది, ఆ మందిరం దగ్గరకు వెళ్ళండి. మీకు నేను చెప్పబడిన మాటలు కొద్దిగా ఉన్నాయి. మందిరంలో ప్రతి ఆదివారం దేవుని మాటలు వినొచ్చు. మీరు వెళ్ళి దేవుని మాటలు వినాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. మీకు.